Gtv ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. టంకాల గణేష్, gtv. స్థానిక సంస్థలను బలోపేతం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని మీడియా ముఖంగా కోరిన రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు. రాష్ట్రంలో స్థానిక సంస్థలను మరింత బలోపేతం చేసి ఎంపీటీసీల, జడ్పీటీసీల అధికారానికి భంగం వాటిల్లకుండా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు మీడియా ముఖంగా కోరారు. బుధవారం ఉదయం తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యమయ్యాయన్నారు. వాటికి పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దివంగత నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మండల వ్యవస్థతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలను తీసుకొచ్చి కొత్త సంస్కరణలకు తెరలేపారన్నారు. వాటిని యథావిధిగా కొనసాగించాలని కోరారు. అప్పుడే ప్రజలకు స్థానిక సంస్థలపై విశ్వాసం ఏర్పడుతుందన్నారు. గత ప్రభుత్వం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను ఉత్సవ విగ్రహాలుగా మార్చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో దానికి గుర్తింపు తెచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సీనియర్ స్థానిక సంస్థల ప్రతినిధిగా బోయిన గోవిందరాజులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, కళింగ కోమటి కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
అమ్మవారి అత్యంత ప్రియ భక్తుని తరపున మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
నా పేరు బోయిన గోవిందరాజులు, టెక్కలి కాన్స్టిట్యున్సీ, కోటబొమ్మాలి మా గ్రామం. నేను తెలుగుదేశం పార్టీలో స్టేట్ పార్టీ సెక్రటరీగా ఉన్నాను. కళింగ కోమటి సాధికారిక స్టేట్ కన్వీనర్గా ఉన్నాను. మా రాష్ట్ర సంఘానికి కళింగ కోమటి జాతికి అధ్యక్షుడిగా ఉన్నాను. నా వయసు 70 సంవత్సరాలు. ఒక సీనియర్ మోస్ట్ స్థానిక సంస్థల ప్రతినిధిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీరాజ్ శాఖ మాత్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా గౌరవ మంత్రివర్యులు, మా నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి నా విన్నపములు.
అయ్యా, సుమారు 50 సంవత్సరాల నుండి నేను స్థానిక సంస్థలకి ప్రతినిధులుగా పనిచేసి అంచెలంచెలుగా ఈరోజు రాష్ట్ర పార్టీలో పనిచేసే అవకాశాలు తెలుగుదేశం పార్టీ నాకు కల్పించింది. నా సూచన, రేపు కొద్ది నెలల్లో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతాయి అన్నది ప్రభుత్వ పరంగా పత్రికాముఖంగా విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. స్వాతంత్రం వచ్చి సుమారు 78 సంవత్సరాలు అవుతుంది. స్వాతంత్ర ఫలాలన్నీ గ్రామాలకు చేరాలి అన్నటువంటి దృక్పథంతో ఈ స్వాతంత్రం వచ్చిన తదుపరి అనేక ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఆ ప్రభుత్వాలు స్థానిక సౌలభ్యం కోసం ఆ రాష్ట్రాల్లో ఉండేటటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎన్నికల విధానాల్లో ఈ మూడంచెల విధానాలనే కొనసాగిస్తూ ఆ ప్రక్రియ విధానంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ ముందుకు నడవడం జరిగింది. అందులో భాగంగానే ఒక పెద్ద ఉద్యమంలా 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్వాతంత్రం వచ్చిన సుమారు 40 సంవత్సరాలకి ఒక ఉద్యమంలాగా వచ్చి ఎన్టీ రామారావు గారు ఒక పార్టీని పెట్టి 9 మాసాల కాలంలో అధికారంలోకి రావటం జరిగింది. అప్పటికున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నాయుడు కరణాలు రద్దు కానీ, ఈ మూడంచెల వ్యవస్థలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి ఎంపీటీసీలు, జిల్లా పరిషత్ సభ్యులు కొత్తగా వాళ్ళని ఏర్పాటు చేసి వాటి ద్వారా మండలాలను ఏర్పాటు చేసి మండల అధ్యక్షులకి ఎంపీటీసీల ద్వారా ఎన్నుకునే విధానం, సర్పంచులు ఓటు హక్కు లేనటువంటి మండల సర్వసభ్య సమావేశాల్లో వాళ్ళు ప్రాతినిధ్యం వహించడం, అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో జిల్లా పరిషత్ జడ్పీటీసీ సభ్యులకు ఓటు హక్కుతో జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకోవడం జరగటం, మండల ప్రెసిడెంట్లకి ఓటు హక్కు లేని సభ్యులుగా అక్కడ కొనసాగటం, ఈ ప్రక్రియని తీసుకురావటం జరిగింది. అయితే దీన్ని లోపభూయిష్టమని చెప్పడం సమంజసం కాదు. కానీ ఒకప్పుడు
ప్రెస్ మీట్ అవుతుంది, గొల్లి పెట్టొద్దని చెప్పారు.
నేను 21 సంవత్సరం వయసు వచ్చేసరికి కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను యునానిమస్గా.
బాబు మీటింగ్ అవుతుంది, గొల్లి పెట్టొద్దని చెప్పారు.
27, 28 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను. మొత్తం నేను నా శ్రీమతి కలిపి 24 సంవత్సరాలు సర్పంచ్ చేశాం. కాలానుగుణంగా రిజర్వేషన్ సిస్టమ్స్ వలన వచ్చినటువంటి మార్పుల వలన నేటి వరకు కూడాను, ఎక్సెప్ట్ లాస్ట్ టైం, నేను ఎవరినైతే సహకరించి సపోర్ట్ చేస్తానో వాళ్ళే అధికారాలు కూడా రావడం జరిగింది. అయితే నాడు సర్పంచ్గా నేను ఉండేటప్పుడు మండల పరిషత్తుల్లో మా పాత్ర అనేది సమితుల్లో కానీ మండలాల్లో కానీ మా పాత్ర గణనీయంగా ఉండేది. మా గ్రామాలకు సంబంధించి నిధులు కానీ విధులు కానీ ఏది మేము చేసుకొని సంపాదించుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో మేము పనిచేసేటట్టు విధానం ఉండేది. మేము నిలదీసేవాళ్ళం సమావేశాల్లో. సర్పంచ్కి ఆ రైట్స్ ఉండేవి. సర్పంచ్ ద్వారా ఎన్నుకునేటటువంటి పరిస్థితులు ఉండేవి కాబట్టి మండల ప్రెసిడెంట్ని సమితులు కానీ మండలాల్లో సమితుల్లో ఆ ఇంపార్టెన్స్ కూడాను ఆ సర్పంచులకి ఇచ్చేవారు. ఆ నిధుల కేటాయింపు కూడాను సమప్రాతిపదికలో వచ్చేవి, సంప్రాతిపదికలో.
అవి కూడా మేము ప్రజానీకానికి అన్ని వార్డులకి సంప్రాతిపదిక మీద డిస్ట్రిబ్యూషన్ చేసేటటువంటి పరిస్థితులు వచ్చేవి. బెనిఫిట్స్ అయితేనేమి, ప్రభుత్వ పరంగా వచ్చిన బెనిఫిట్స్ అయితేనేమి, గ్రామ పంచాయతీలో గ్రామ సభల ద్వారా తీర్మానాలు చేసి మేము డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళం. అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో కూడాను ఉదాహరణకి కీర్తిశేషులు గొర్రెల శ్రీరాములు నాయుడు గారు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన రోజుల్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీకు మంత్రివర్గంలో ఇరిగేషన్ మినిస్టర్గా, మైనర్ ఇరిగేషన్ మినిస్టర్గా మీరు ఉన్నారు. మీకు మైనర్ ఇరిగేషన్ మినిస్టర్ కావాలా, మీకు జిల్లా పరిషత్ కావాలా అని ఆ రోజున ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తే, పార్టీ ప్రశ్నిస్తే, ఆ రోజు శ్రీరాములు నాయుడు గారు నాకు జిల్లా పరిషత్ కావాలని కోరుకున్నారు. ఎందుకంటే జిల్లా పరిషత్తులకి అటువంటి హక్కులు, అటువంటి విధానం ఉండేది. ఒక విద్యా వ్యవస్థ కానీ, ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ 100% వాళ్ళ కనుసన్నల్లో నడిచేది. అదేవిధంగా మండల ప్రెసిడెంట్లు అంటే సమితి ప్రెసిడెంట్లు అప్పుడు ఉండేటటువంటి విధానం, ఆ తర్వాత మండల ప్రెసిడెంట్లు వీళ్ళు కావలసినటువంటి ఆ సమితులకు కానీ ఆ మండలాలకు కానీ కావలసినవన్నీ కూడాను అక్కడ సాధించుకునేటటువంటి పరిస్థితులు ఉండేవి. Even collectors, even district officers, everybody జిల్లా పరిషత్తులు అంటే, జిల్లా పరిషత్ సమావేశం అంటే గడగడగడలాడినటువంటి రోజులు. ఈరోజు జిల్లా పరిషత్తు సమావేశాలు, మండల పరిషత్ సమావేశాలు అంటే పేలవలంగా జరుగుతున్నాయి. అంటే అసలు ఎందుకు జరుగుతున్నాయో తెలియదు, దానివలన ఉపయోగం ఏమిటో తెలియదు. ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈరోజు సపోజ్ ఒక విధంగా పరిపాలనా విధానం చూసుకుంటే నేను చెప్పింది. రెండో విధం పవర్, పొలిటికల్. ప్రతి ఒక్కరు కూడాను పార్టీల్లో ఎందుకు పనిచేస్తారు? వాళ్ళు సీనియారిటీ తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అందరూ ధనాపేక్షతోనే పనిచేయరు. పవర్ ఉంటే ప్రజలకు సర్వీస్ చేయొచ్చు అనేటువంటి దృక్పథంతో పనిచేస్తారు. ఆ విధంగా హానెస్ట్గా పనిచేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఈరోజు ఒక ఎంపీటీసీ సభ్యుడిగా పోటీ చేయాలన్నా, ఒక జిల్లా పరిషత్ సభ్యుడిగా పోటీ చేయాలన్నా ఎంతో ధన వ్యయం అవుతుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. దానికి తగిన ఫలితాలు ప్రజలు సేవ చేయడానికి వాళ్ళకి ఏమీ లేదు. ఒక ఎంపీటీసీ సభ్యుడికి కానీ ఒక జడ్పీటీసీ సభ్యుడికి కానీ ప్రజలకు సర్వీస్ చేయడానికి ఏమీ లేదు వాళ్ళ దగ్గర. అలాగని ఎంపీటీసీ చేసిన వాళ్ళకి కానీ జడ్పీటీసీ చేసిన వాళ్ళకి అగౌరవపరిచేటటువంటి విధానం కాదు నేను మాట్లాడుతుండే విధానం. మార్పులు రావాలి. మళ్ళీ పూర్వ పద్ధతిలో మూడంచెల విధానం ఈవేళ దేశం మొత్తం మీద చూసుకుంటే అనేక రాష్ట్రాల్లో సమితులు, పంచాయతీ సభ్యత్వాలు సమితిలో, జిల్లా పరిషత్తులు సమితులకు సభ్యత్వాలు, వ్యవస్థలు చక్కగా నడుస్తున్నాయి. మన రాష్ట్రంలో కూడా ఈ పొలిటికల్ వికేంద్రీకరణ జరగాలి అంటే, ప్రజలకి ఇంకా ఎక్కువ సర్వీస్ కావాలి అనుకుంటే, ప్రజలకు ఎక్కువ సర్వీస్ చేయాలి అన్నటువంటి ప్రజలకి ప్రజా నాయకుల ద్వారా ఎక్కువ సర్వీస్ దొరకాలి అనుకుంటే ఏ లెవెల్స్లో ఆ లెవెల్స్లో ఆ లెవెల్స్కి అధికారాలు ఉండాలా? ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం ఇంకా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. రోజు రోజుకి పరిపాలనా విధానం నియంత్రిత పోకడలకి వెళ్ళిపోతుంది. దీన్ని అరికట్టవలసినటువంటి అవసరం, సమూలంగా మార్పులు చేయవలసినటువంటి అవసరం. ఈవేళ భారత రాజ్యాంగం ఉంది. ఆ రోజు మేధావులు రచించారు, అంబేద్కర్ రచించారు, వారితో పాటు ఎంత కమిటీ సభ్యులు పనిచేశారు. కానీ రాజ్యాంగంలో మార్పులు రావాలి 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 అని కోరుతూనే ఉన్నారు మేధావులు. అదేవిధంగా వ్యవస్థల్లో మార్పులు ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ముందుకు పోతే కానీ ఈ ఆధునిక యుగంలో ఇంకా పీపుల్స్ ఎక్స్పెక్ట్ చేసేటటువంటి విధంగా పరిపాలన జరగాలి అని అంటే డెఫినెట్గా పరిపాలన వికేంద్రీకరణ జరగవలసిందే. ఆ వికేంద్రీకరణ జరుగుతూ ఎవరి స్థాయిలో వాళ్ళకి పూర్తి స్వేచ్ఛాయుతమైనటువంటి అధికారాలు ఉండవలసిందే. ఉన్నప్పుడే సమాజం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది.
ఈరోజు ఎంతోమంది ముఖ్యమంత్రులు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రాత్రి పగలు 24 గంటలు కష్టపడుతూనే ఉన్నారు. ఈరోజు చూస్తే ఏదో జిల్లాలో ఉంటారు, నెక్స్ట్ డే చూస్తే మళ్ళీ ఇంకో జిల్లాలో ఉంటారు. నిన్న విజయవాడలో ఉన్నారు, ఈవేళ విజయనగరంలో ఉంటున్నారు. పాపం ఆయన ఎంత కష్టపడుతున్నారు అనేది ఆయనే కాదు, మంత్రులు కష్టపడుతున్నారు, శాసనసభ్యులు కష్టపడుతున్నారు. ఎంతమంది కష్టపడినా సరే మనము చేసింది చెప్పుకొని పోతున్నప్పటికి కూడాను ఇంకా పీపుల్స్ ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నారు. సో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎంత మనం శ్రమించినా, ఎంత కష్టపడినా ఇంకా కావాలి కావాలని అంబిషన్తోనే పీపుల్స్ ఉంటారు. కాబట్టి ఈ పరిపాలనా వికేంద్రీకరణ జరిగి పూర్తి అధికారాలతో కూడినటువంటి పదవుల అలంకారప్రాయమే కాకుండా ఆ ఉన్న పదవులకి పూర్తి అధికారాలతోనే బదలాయించే విధంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, సీనియర్ మోస్ట్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి గారితో చర్చించి ఈ సమస్య విషయంలో ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి మేధావులు కూడాను స్పందించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ స్పందించి దీనిపై ఒక చర్చ అనేది ప్రారంభం జరిగితే ఇది నేటికా రేపటికా ఎప్పటికా అన్నది క్వశ్చన్ మార్క్ అయినప్పటికి కూడాను మార్పు అనేది రావాలి అని ఒక సీనియర్ మోస్ట్ పర్సన్గా నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.